యాదాద్రి భువనగిరి జిల్లా. ఇప్పుడు నేను ఉంటున్నది చౌటుప్పల, అది హెడ్ క్వార్టర్ అది. అక్కడ నేను సీసీటీవీలు ఇచ్చే కాలంలో మా మెడికల్ షాప్లల్లో పైనుంచి కప్పు తీసి ఈ బేబీ ఫుడ్స్ అవన్నీ రెండు మూడు సార్లు దొంగతనం చేయడం జరిగింది. దాని గురించి పోలీసులు చేసినప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు ఫస్ట్ టైము సిపి గారు మహేష్ భగవత్ ఐపీఎస్ గారు వారు అన్ని వ్యాపార సంస్థల పెద్ద మనుషులతోటి ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. పెట్టడం జరిగితే మిగతా వ్యాపార మా ఊళ్ళో వ్యాపార సంస్థలు అందరూ కలిసి ఏం చేయమంటారు, ఎట్లా చేయమంటారు అంటే, ఇప్పుడు కొత్తగా మనం సీసీ కెమెరాలు పెడితే కొంత కొంతవరకు ఈ అరాచకాన్ని, ఈ దొంగతనాలను మనం అరికట్టవచ్చు. ఎందుకంటే దాంట్లో ఎవరు వచ్చారు ఎవరు పోయారు, మన మధ్య మనుషులు కూడా దాంట్లో పోతారు, కనిపిస్తాం మనకు అని చెప్పి ఆయన ఒక మాకు ఒక రకమైన స్ఫురణ తీసుకొచ్చిండు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా నేను అంతమంది వ్యాపారస్తులతో పాటు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు, అందరితో పాటు నేను లేచి, సార్ మేము మెడికల్ అసోసియేషన్ తరపు నుంచి ఒక పది కెమెరాలు మేము ఇస్తాం, పది కెమెరాలు మేము ఇస్తాము, మొట్టమొదటిగా మాకు ఆ అవకాశం ఇవ్వాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా మా నా తోటి వ్యాపారస్తులు కూడా అందరు అందరు అసోసియేషన్లు వచ్చారు. మేము ఫస్ట్ టైం నలభై ఎనిమిది కెమెరాలు మా ఊళ్ళో స్థాపించడం జరిగింది. చౌటుప్పల్లో చౌటుప్పల్ చేయడం జరిగింది. దానికి మహేష్ భగవత్ గారు ఒక ఫంక్షన్ హాల్లో మీటింగ్ అరేంజ్ చేసేసి అందరినీ బాగా ఎంకరేజ్ చేశాడు. ఆ ఎంకరేజ్మెంట్తో పాటు ఇప్పటికి కూడా మా చౌటుప్పల కాడ చౌటుప్పల్లో ఊళ్ళో కానీ ఇక్కడ అది వ్యాపార స్థలాల్లో కానీ దాదాపు ఒక రెండు వందల కెమెరాలు ఇప్పుడు పనిచేస్తున్నాయి. చాలా సంతోషం. ఎందుకంటే మా గ్రామానికి సీసీ కెమెరాలు ఇవ్వడము మాకు మేము రక్షించుకున్నట్టుగా మాకు మేము రక్షించుకున్నట్టుగా అది ఉన్నదంటే కూడా దాదాపుగా మేము నేను అనుకుంటున్నా, నాకున్న అవగాహన ప్రకారంగా నైంటీ పర్సెంట్ అప్పటికి అంతకంటే ముందున్న దొంగతనాలు నైంటీ పర్సెంట్ కంట్రోల్ అయింది, ninety ninety five percent control అయింది. మా దగ్గర దొంగతనాలు అది కానీ దోపిడీలు, దొమ్మిలు, కొట్టుకోవడం అన్నీ నేను కూడా వన్ పర్సెంట్ అట్లా ఉంటుండొచ్చు. రాచకొండ కమిషనర్ మహేష్ భగవత్ గారు ఓపెన్ చేసి పర్సనల్గా నన్ను అభినందించాడు. నేను నాకు అది ఒక ఒక పెద్ద ఆఫీసర్ తోటి అభినందన స్వీకరించడం నాకు గొప్పగా గొప్పగా ఫీల్ అవుతున్నాను నేను.